ఉన్నాయి మూడు నాలుగు టెస్టులు, ఎందుకంటే సిఆర్పి అని, తర్వాత డీడైమర్. ఈ వ్యాధిగ్రస్తులకి వారికి బ్లడ్ క్లాటింగ్ ఎక్కువైతూ ఉంది. ఆ బ్లడ్ క్లాట్స్ వల్లనే లంగ్స్లో క్లాట్స్ వచ్చి ఆ ఆక్సిజన్ తగ్గిపోతూ ఉంటుంది. ఇట్లనే ఫెరిటిన్ అని, IL-6 అని, IL-6 అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే నేరుగా IL-6 కనుక చాలా ఎక్కువైపోతే అప్పుడు చాలా తీవ్రంగా వస్తుంది కండిషను, దానికి వచ్చే మందులు వాడాలి. ఇది ఇట్లా లేకపోతే ప్రపంచంలో ఇప్పుడు అందరికీ తెలిసిన విషయమే, prevention is always better than cure అని. దాని ద్వారా ఈ వ్యాక్సినేషన్ అనేది వచ్చింది. నేను ఎప్పుడో just last year March, April, మేలో ఒక చిన్న సమావేశం అప్పుడే చెప్పాను. ఆ సమావేశంలో ఏంటి, ఈ కోవిడ్ని ఎవరు ఏమి చేయలేరు అన్లెస్ వ్యాక్సిన్ వస్తే తప్పితే అని చెప్పేసి ఆ రోజునే చెప్పాను. అప్పుడు వ్యాక్సిన్ లేదు, పాడు ఏం లేదు, చేయలేదు. అప్పుడే ఈ బయోటెక్, సీరం ఇన్స్టిట్యూట్ ఇవన్నీ కూడా కొంచెం ట్రై చేస్తున్నాయి వ్యాక్సిన్ తీసుకోవడానికి. సరే, వ్యాక్సిన్ వచ్చేసింది. అయితే ఈ వ్యాక్సినేషన్ కనీసం 2 సార్లు వేసుకుంటే కానీ 80 to 90 protection రాదు. 89 to 90% protection వస్తుంది. ఒకసారి వేసుకుంటే ఓన్లీ అబౌట్ 40 to 50% protection వస్తుంది. అది కూడా ఎన్నాళ్ళు ఉంటుందనేది కూడా గట్టిగా చెప్పలేము. సుమారుగా 6 to 9 months అని చెప్పి ప్రస్తుతానికి ఉంది. కొంతమంది అయితే 1 year దాకా ఉండొచ్చు అంటున్నారు. అయితే మనకి 3-4 రకాల వ్యాక్సిన్స్ ఉన్నాయి. కోవాక్సిన్, కోవిషీల్డ్, తర్వాత స్పుత్నిక్ ఒకటి వచ్చింది, తర్వాత మోడర్నా అని అమెరికన్ వ్యాక్సిన్ ఒకటి వచ్చింది. అయితే వీళ్ళు ఏది మంచిదనే ఇప్పుడు అడుగుతుంటారు మమ్మల్ని. అన్నీ మంచివే, ఎన్నో క్వశ్చన్, ఎన్నో వేరియేషన్. ఇప్పుడు డెల్టా వేరియంట్ అని ఇంకొక వైరస్ వచ్చిందని అంటున్నారు, వాటికి కూడా ఇదే ఈ వ్యాక్సినే ఉపయోగపడుతుంది. సో ఎవరు ఏం భయపడాల్సిన పని లేదు. అయితే మేము చేసిన క్లినికల్ అబ్జర్వేషన్స్ ఉన్న మటుకు కోవాక్సిన్ మంచిదే, కోవిషీల్డ్ మంచిదే. అయితే కోవిషీల్డ్ వేసుకున్న వాళ్ళకి కొంచెం ఫీవరు, కొంచెం ఏదో మళ్ళీగా 2 రోజులు అట్లా ఉండటం అనేది జరుగుతుంది. But even then nothing to be feared about it, దాని గురించి భయపడాల్సిన పనే లేదు. సో ఇవన్నీ కూడా మీరు ప్రజలు ప్రాపగేట్ చేయాలి, దేని గురించి భయపడద్దు, వ్యాక్సిన్ వేసుకోండి. వ్యాక్సిన్ వేసుకోవడానికి చాలామంది కోమార్బిడ్ కండిషన్స్ ఉంటాయి. అంటే వాళ్ళ హార్ట్ అటాక్ వచ్చి ఉండో, అదే క్యాన్సర్ ఉండో, అదే HIV ఉండో, వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. వాళ్ళు వేసుకోవచ్చా వేసుకోకూడదా? వేసుకోవాలి, ప్రతి ఒక్కరు వేసుకోవాల్సిందే. అయితే ఈరోజు చాలా ప్రచారం కూడా జరుగుతుంది. ఏంటి, ఇది చేస్తే టీబీ ఉందా లేదా చూసుకోవాలి, టీబీ ఉన్న వాళ్ళు ఏమైనా ఇది ఉందా లేదా చూసుకోవాలి, వ్యాక్సిన్ వేసుకోవచ్చా లేదా. ప్రతి ఒక్కళ్ళు వ్యాక్సిన్ వేసుకోవచ్చు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ their health. వాళ్ళ హెల్త్ కండిషన్ ఏదున్నా సరే ప్రతి ఒక్కళ్ళు వ్యాక్సిన్ వేసుకోవచ్చు. ఇది ప్రస్తుతం ఉన్న సమాచారం. సో ఈ కొంచెం ఓవర్వ్యూ ఇచ్చాను అబౌట్ this Covid.
ఎందుకంటే పెద్దగా అంటే మరి డీటెయిల్స్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. నాకు ఈ రోజున ఈ ప్రజారోగ్య వేదిక మీద గుర్రం జాషువా సెంటర్లో అవకాశం ఇచ్చిన పెద్దలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ.